Everyone, welcome back to my new vlog. ఇవాళ వీడియో వచ్చేసి సండే రొటీన్ వీడియో. లక్కమ్మ, ఇదిగో ఏం చేస్తున్నాను చెప్పు. ఫ్రెష్ అప్ అవ్వలేదు లక్కీ గాడు, స్నానం చేయించాలి. ఇంకా టిఫిన్ కోసం వెయిటింగ్ లక్కీ, టిఫిన్ కోసం. ఏం తింటావు? తమ్ముడు తెస్తుండు ఇడ్లీ నీకోసం. పిల్క వాళ్ళ డాడీ వేసిండు ఇది ఒక సైడ్కి, ఎదురులకి ఇటు ముఖం చూపి, ఇదిగో ఒక సైడ్కి వేసిండు పిల్క. డాడీ వేసిండు కదా, అది డాడీ కదా. ఇంకా ఫ్రెష్ అప్, బ్రష్ ఇవన్నీ ఏం చేయలేదు, చేపియాలి. టీ తాగేసిన తర్వాత ధీరజ్ అయితే టిఫిన్ తీసుకొస్తాను వేయండు. ఇంకా నేనేమో ఇవాళ సండే స్పెషల్ తోటకూర ప్రిపరేషన్ చేస్తున్నాను. ఇంకా రైస్ అయిపోయింది. సో టిఫిన్ ఏం చేయలేదు ఇంకా. ఇంకా మా వారు కూడా కొంచెం బిజీలో ఉండి ఇంకా టిఫిన్ ఏం లేదు. ఇంకా అందుకే వంట ప్రిపరేషన్. ఇడిదే చూద్దాం, ఇడిదేరా తేవా.
అలసిపోయినా అంటే ఇంకా ఆడదాకా తీసుకోవాలా అంట. అరే లైన్లో ఉంటే నేను అలసిపోయినా అంటే.
ఏం లైన్లో ఉన్నావు నువ్వు చెప్పు, చూపి చూపి. లైన్లో ఉండి ఉండి అలసిపోయింది అక్కడ. అయ్యయ్యో.
ఏమేమి తెచ్చినావురా? దాయిగో. అండ్ ఇంకా సండే కాబట్టి కొంచెం లేసిందే లేట్ కాబట్టి కొంచెం ఇంకా టిఫిన్ చేయడానికి ఇవన్నీ కుదరదని చెప్పేసి ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ అయ్యే వరకు చాలా లేట్ అవుతుంది. ఇంకా అందుకనే ధీరజ్ని ఇడ్లీ కానీ ఇంకా బోండా కానీ నీకు నచ్చిన ఏదన్నా ఫుడ్ తీసుకురా బేటా టిఫిన్ అని చెప్తే ధీరజ్ ఏమో వాళ్ళ అక్క కోసం ఇడ్లీ, ధీరజ్ కోసం అయితే బోండాలు తెచ్చుకున్నాడు. అండ్ ఇక్కడైతే ఇంకా తర్వాత మధ్యాహ్నం తిన్న తర్వాత ఇంకా నేను, మా వారు ఇంకా ఇంటికి వచ్చిరని చెప్పేసి నేను బయటికి వెళ్దామంటే మా ఆయన ఇంటికి వచ్చిండు లక్కీ దగ్గర ఉండడానికి. ఇంకా కొన్ని సరుకులు, కూరగాయలు, ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ అయిపోయినాయి అని చెప్పేసి ఇంకా నేనైతే బయటికి వెళ్దామని 3 o'clock అలా కొంచెం మంచి ఎండలే బయటికి వెళ్ళాను నేనైతే. ఫుల్ ఎండ ఉండింది. ధీరజ్ బాబు అప్పుడే స్నానం చేసిండు, బట్టలు వేసుకురాలంటే ఇంకా డ్రామాలు ఆడుతున్నాను అన్నమాట ధీరజు. ఇంకా కొంచెం అయితే ఇంకా నిన్న ఆఫ్టర్నూన్ అయితే RCB versus RR match ఉంటుంది కదా, కాసేపు చూసేసి. కానీ ఎండ అయితే టూ మచ్గా ఉంది, అసలు ఫుల్ ఎండ ఉంది. పడుకోరు, బయటకు వేస్తా, సరేనా? Lucky bye. తొందరనా? చాలా రోజుల తర్వాత బయటికి వస్తున్నా అత్త.
చేపలు.
గీయలు చేపలు ఎక్కడి ఏడుంటాయి నాకు తెలియదు.
సండే కదా ఇయ్యాల. లేదంటే.
నువ్వేదే నాకు తెలియదు. చేపలు బీపలు ఏం లేవు. మార్కెట్కి బయటికి సరుకులకు వెళ్తున్నాయి ఇవాళ. అండ్ ఇంకా బయటికి వెళ్ళొచ్చి ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే అసలు కూరగాయలు మంచిగా ఫ్రెష్గా దొరికితే తీసుకొద్దాం అనుకున్నా. ఇదిగో ఆర్గానిక్ అరటి పళ్ళు 4 20కి 4 తీసుకున్నా. బాగుంటాయి అసలు, without chemical, local fruits. And sweet corn తీసుకున్నా, 10 రూపీస్కి ఒకటి, 3 తీసుకున్నా స్వీట్ కార్న్. ఇదేమో ఆలు, ఎండు రొయ్యలు, పువ్వులు కొన్ని పూజ. ఇది వచ్చేసి ఇంట్లో కావాల్సిన కొన్ని సరుకులు.
చేపలు కూడా తీసుకొచ్చిన. చేపల కోసం చింతపండు కర్రీ ప్రిపరేషన్కి చింతపండు అయితే నానబెట్టేసిన. ఇక ఇది మొత్తానికి 1000 రూపీస్ అయిపోయాయి. మా ఆయన ఇచ్చిన 1000, 1200. సరుకులకే 800, చేపలకి 250. ఇంకా ఇవన్నీ అయిపోయింది. బిస్కెట్స్, సోపు, ఇది పూరి పిండి, ధీరజ్ కోసం మిక్చర్, నువ్వుల లడ్డు, బెల్లం లడ్డులు, బెల్లం పల్లీల లడ్డు, వాషింగ్ మిషన్ లిక్విడ్, మన ఫేవరెట్ మైసూర్ పాక్, నల్ల జీలకర్ర, గులాబ్ జామ్ పిండి, విమ్ బార్ సోపు, షుగర్, ఆశీర్వాద్ ఆట. ఇది ఓవరాల్గా బయటికి వెళ్ళి తీసుకొచ్చిన సామాన్లు. 787 bill. 170, gulab jamun 60, Santoor white 130, Aashirvaad 60, wheat atta 44, Vim bar 37, Good Day 60, Dhanalakshmi khara 75, laddu 32, peanut laddu 25, Mysore pak 36, sugar 43, black jeera 30. ఓవరాల్గా అయితే ఒక పండు తిందాం. I think ఇది ఇంకో రోజు ఉంచాలనుకుంటా. ఇలా వెళ్తుందంటే ఇంకో రోజు ఆగాలి. ఒకటి తిందాం, ఓపెన్ చేసినాం కాబట్టి. అది రెండు రేపు చూద్దాం. కొంచెం ఓవర్ ఓవర్ ఉంది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సేమ్ పండ్లు సేమ్ ఇట్లే ఉంటాయి. ఇంకొంచెం ఒక్కరోజు మాకు టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇప్పుడు అనిపిస్తుంది ఇంకొంచెం చేస్తే అయిపోతుండే.
ఒక్కటి తింటే స్టమక్ ఫుల్ అవుతుంది.
అండ్ ఇంకా నేనైతే ఇదిగో కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి మరో పక్కన అయితే చేపల పులుసు అయితే పెట్టేసిన అన్నమాట. చేపలు అమ్మే వాళ్ళు నాతో ఒకటే అన్నారు, ఫస్ట్ వెళ్ళగానే చేపలు ఎట్లా రేట్ అంటే 150 కేజీ అని చెప్పేసి అన్నారు. అక్క మీరు కౌన్సిలర్ అన్న వాళ్ళ మిస్సెస్ కదా అని చెప్పేసి అంటే అవును అన్నాను. మీకెట్లా తెలుసు అని చెప్పేసి అడిగిన నేను. అన్న మా ఛానల్ కూడా మాతో కూడా ఈ మీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయించిండు అక్క అని చెప్పేసి అంటే నాకు చాలా నవ్వొచ్చింది. మా వారు ఇంతకుముందు ఎట్లా అంటే ఫస్ట్ మనకు యూట్యూబ్లో కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయన్నమాట. 100K subscribers అవ్వాలి, సారీ 1000K subscribers అవ్వాలి. దానికోసం మా ఆయన అంతా ఇంత కృషి చేయలేదు. సో చేపలు కడిగే వాళ్ళని కూడా లాస్ట్కి వదిలిపెట్టలేదు, వాళ్ళని అమ్మే వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసావా అంటే మరి ఏం చేయను, ఇంకా అప్పట్లో పట్టించుకున్నాను కాబట్టి త్వరగా 1000K అయ్యారు, ఇప్పుడు పట్టించుకుంటలేను కాబట్టి 100K అవ్వట్లేదు అని చెప్పేసి అన్నారు. అండ్ ఇంకా మేమైతే డైలీ ఇంకా అక్కడే రొట్టెలు అయితే డైలీ కాదు, అప్పుడప్పుడు రొట్టెలు ఈమె చేసే దగ్గర తీసుకొస్తాం, బాగా చేస్తుంది, అప్పటికప్పుడు చేసిస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా లక్కీ తల్లికి అయితే మా వారు జస్ట్ ఓన్లీ సూప్తోనే పెడుతున్నారు. ఇక లేదంటే ఈ చేపలు అంటే కొంచెం ముళ్ళు ఉంటాయి. ఇది రవ్వ చేపలు అనుకుంటా, రవ్వ అంటనో ఏదో నాకు కూడా తెలియదు చేపల పేర్లు.
ఉంది ఫోటో చొరా కేతాని కంగ్రాచులేషన్ కన్ గాలితి టైం కాకా అసలు బొమ్మ కాలేదు
150 కేజీ ఇచ్చిర్రు. కేజీ కొంచెం ఎక్కువనే ఉంది. మొత్తం ఓవరాల్గా 250 రూపీస్ అయినాయి అన్నమాట చేపలకి.
బిడ్డ పుడుతుందని
క్లీనింగ్కి, కటింగ్కి, ఇంకా మొత్తం అన్నిటికీ కూడాను అంత.
మళ్ళీ కొడుకు పుట్టిండు.
జొన్న రొట్టెలతో కానీ మక్క రొట్టెలతో చేపల కర్రీ చాలా బాగా టేస్టీగా ఉంటుంది.
ఆడపిల్ల లేని ఇల్లు ఏమున్నా వేస్ట్.
చేపల కర్రీ ఎప్పుడైనా కానీ చేసే రోజు కంటే నెక్స్ట్ డే తింటే దాని టేస్ట్ వేరే లెవెల్ అయితే ఉంటుంది.
మన ఆడపిల్ల ఉంది తిండిపోతు గంటకో రకం.
ఇంకా లక్కీ అన్న అంతో ఇంతో సూప్తో తినిపిస్తే కొంచెం తింటుంది, కానీ ధీరజ్ అస్సలు తినడు చేపలు.
ఓ ఆడపిల్ల ఇటు చూడు లక్కీ.
ఫ్రై తింటుంటాడు అప్పుడు ఇప్పుడు కొంచెంగా ఫ్రై తింటాడు, కానీ ఇంకా ఉన్నదే కేజీ చేపలు ఏం ఫ్రై చేస్తామని చెప్పేసి చేపలు ఫ్రై కూడా చేయలేదు.
ఓయ్ అగో అగో.
ఇంకా కొంచెం మొత్తం పులుసే పెట్టేశాను. మా వారికైతే లక్కీ తల్లికి ఇంకా తినిపిస్తూ ఉన్నారు. ధీరజ్కి అయితే చేపలు తినడని చెప్పేసి ఎగ్గు బుజ్జి చేసి ఇచ్చాను. ఇంకా 2 ఎగ్స్తోని ఇలా చేసి ఇచ్చిన, వాడికి ఇట్లా అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకనే ధీరజ్కి అలా పెట్టేసి ఇంకా నేనైతే ఇదిగో నేను కూడా తిందామని చెప్పేసి ఆల్రెడీ ప్లేట్లో పెట్టేసుకున్నాను. లక్కీ వాళ్ళ నాన్నతో హ్యాపీగా కూర్చొని ఇలా తింటూ ఉంటుంది. ఏదో ఇంకా అది ఇది పనులు చేసి ఫుల్గా అలసిపోయాను కదా అని చెప్పేసి అలాగా మేము కూడా కర్రీ అయ్యేలోపు కొంచెం బయటికి వెళ్ళేసి వచ్చినాం అన్నమాట. కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళేసి వచ్చినాము. ఇంకా దాని తర్వాత వాళ్ళిద్దరు అలా తింటూ ఉన్నారు. నేను కూడా క్రికెట్ మ్యాచ్ అవి చూసుకుంటూ నేను కూడా తింటూ ఉన్నామాట. దాని తర్వాత ఆర్సీబీ మ్యాచ్ అయిపోయిన తర్వాత ముంబై మ్యాచ్ను అండ్ ఢిల్లీ మ్యాచ్ ఉండే కదా, అది చూసుకుంటూ ఇలా అందరం కూడా భోజనాలు అయితే కంప్లీట్ చేసాము. ఇది లెఫ్ట్ హ్యాండ్ మాత్రం అస్సలు కాదు, ఫ్రంట్ కెమెరా కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్ అని అనిపిస్తుంది. నాకు ఎడమ చేతి వాటం ఏం లేదండి, ఫుల్గా నిండుగా కుడి చేతి వాటమే ఉంది. ఇంకా అలాగా ఇవాళ సండే రొటీన్ అయితే ఇది. చాలా రోజుల తర్వాత అయితే చేపల కర్రీ తింటూ ఉన్నాము. ఇది ఇవాళ వీడియో. చికెను ఇవన్నీ ఎందుకని చెప్పేసి ఈ సండేకి అయితే మార్నింగ్ అయితే ఆకుకూర, ఆఫ్టర్ నైట్కి అయితే ఇలా ఫిష్ కర్రీ. ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.